KRG RCM business ఛానల్కు స్వాగతం. నా యొక్క పేరు కల్లెం రాజేందర్ గౌడ్. నేను గత 5 సంవత్సరాల నుంచి డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో ఉన్నాను. ఈ సిస్టంలో నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూ నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈరోజు నేను ఈ వీడియోను చేయడం జరుగుతుంది. అయితే చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ లోపల జాయిన్ అయిన తర్వాత కొంత టీమును తయారు చేసుకున్న తర్వాత ఆ టీము తను చెప్పినట్టు వినాలి, తను చెప్పిందే వేదం అనే ధోరణి లోపల ప్రవర్తిస్తుంటారు. అయితే అలా చేయడం అనేది చాలా మెచ్చుకోవాల్సిన విషయం కాదు. కాబట్టి ఎలా ఉండాలి అంటే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ లోపల ఎలా ఉండాలి అనే దాని మీద నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో డైరెక్ట్ సెల్లింగ్లో డౌన్లైన్తో మంచి సంబంధాలను ఎలా నిర్మించుకోవాలి, బ్రహ్మాండమైనటువంటి వీడియో. ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు డైరెక్ట్ సెల్లింగ్ లోపల మంచి లీడర్గా తయారవుతారు, మంచి టీమును తయారు చేస్తారు, బాగా డబ్బులు సంపాదిస్తారు. డౌన్లైన్తో మంచి సంబంధాలను ఎలా నిర్మించుకోవాలి. అయితే ఈరోజు నేను ఈ డౌన్లైన్ తోటి మంచి సంబంధాలను ఎలా నిర్మించుకోవాలనే దాని మీద ఒక 13 పాయింట్స్ మీద నేను ఈరోజు వివరిస్తాను. ఇక్కడ అప్లైను, డౌన్లైన్ వీళ్ళిద్దరిని తీసుకుంటే ఇద్దరు కూడా కలిసి వ్యాపారం చేసేది, ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు. అప్లైన్ అనే వ్యక్తి ముందు వస్తాడు, అదేవిధంగా డౌన్లైన్ అనే వ్యక్తి తర్వాత వస్తాడు. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ అప్లైన్ను ఒక గురువుగా భావిస్తారు. ఎందుకంటే ఈ డౌన్లైన్ ఎందుగురించి గురువుగా భావిస్తారంటే ఎప్పుడు కూడా మాకు సహాయం చేస్తాడు, మాకు బిజినెస్ లోపల మాకు అన్ని నేర్పిస్తాడని చెప్పి ఈ యొక్క అప్లైన్ను గురువుగా భావిస్తారు. ఇక్కడ అప్లైన్ డౌన్లైన్ తోటి సంబంధాలు నిర్మించుకునే విధానం లోపల ఫస్ట్ పాయింట్ వచ్చేసి బాస్ లాగా ఆర్డర్లు ఇవ్వకండి. అంటే ఇక్కడ చూడండి సార్, చాలామంది ఏం చేస్తారంటే నాకు అన్నీ తెలుసు, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పినట్లు చేయాలి, నేను చెప్పినట్లు చేయకుంటే మీరు బాగుపడరు, లేకపోతే మీరు టీం బిల్డ్ చేసుకోలేరు అని చెప్పి ఆ బాస్ లెక్క ఆర్డర్లు ఇస్తుంటారు. ఇట్లా ఎప్పుడు కూడా ఇక్కడ బాస్ లెక్క ఆర్డర్ ఇవ్వద్దండి. కలిసి పనిచేయాలి, వాళ్ళకు కలిసి వాళ్ళకు ఏదైతే తెలియదో తెలియని విషయాన్ని మరి తెలియజెప్పాలి. అంతేకాని బాస్ లేగా ఎప్పుడు కూడా బయట జరుగుతుందండి. బయట బిజినెస్లో కావచ్చు, బయట ఆఫీసులలో కావచ్చు, బాస్ ఉంటాడు, ఇక్కడ బాస్ ఉండడు. ఇక్కడ ఎవరికి ఎవరు బాస్ కాదు. కాబట్టి ఎవరైతే అప్లైన్ ఉండో కాబట్టి డౌన్ లైన్ను ఎట్టి పరిస్థితుల లోపల బాస్ లాగా ఆర్డర్లు ఇవ్వద్దండి. ఒకవేళ అలా ఇస్తే టీంలోని సభ్యులు టర్మినేట్ కావడానికి, సిస్టమ్ నుంచి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక రెండో పాయింట్ అండి, ఇక్కడ అప్లైన్ గమనించాలి. వారి తప్పును వారికి ప్రైవేట్గా చెప్పండి, మరియు దానిని ఎలా సరిదిద్దుకోవాలో కూడా చెప్పండి. ఇప్పుడు ఒక్కొక్కసారి డౌన్ లైన్ లోపల తెలియక మిస్టేక్లు చేస్తుంటారండి. ఎప్పుడైతే తెలియక మిస్టేక్లు చేస్తారో ఎట్టి పరిస్థితి లోపల అందరి ముందు నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, ఇలా చేయొద్దని చెప్పి ఎప్పుడు కూడా అందరి ముంగల చెప్పొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొంత అంటే అవమానంగా ఫీల్ అవుతారు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఒకవేళ చెప్పాలనుకుంటే పక్కకు తీసుకెళ్ళి, అంటే అతను ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా మిస్టేక్ జరుగుతుంది, ఇటువంటి మిస్టేక్ను మీరు చేయడం వల్ల మీకు మీ టీం లోపల నీకు ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి ఇటువంటి మిస్టేక్ను చేయకండి అని చెప్పి మంచిగా అంటే మంచి మాటలతోటి ప్రేమతోటి చెప్పాలి. అలా చెప్తే ఆ యొక్క డౌన్ లైన్ మీతోటి ఎప్పుడు కూడా కలిసి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మూడో పాయింట్కి వద్దాం సార్. ఇక్కడ మిమ్మల్ని మీరు ఇతర బృంద సభ్యులతో ఎప్పుడు పోల్చుకోకండి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే టీం లోపల ఈ యొక్క తన టీంలో సభ్యులతో చెప్తుంటారు, పలానా టీం లోపల ఇట్లా ఉంటుంది, నేను వాళ్ళకంటే బాగా ఉంటా, నేను బాగా చెప్తుంటా మీకు, ఇవన్నీ చెప్పొద్దండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇతరులతోటి మీరు పోల్చుకోవద్దు. అదేవిధంగా మీ టీంలో సభ్యులను కూడా వేరే టీం సభ్యులతో పోల్చొద్దండి. ఎందుకంటే ఎవరికి వారే రాజు. అక్కడ పలానా టీం లోపల ఆ వ్యక్తి బాగా చేస్తున్నాడు, నువ్వెందుకు చేస్తలేవు, నువ్వు పని చేస్తలేవు అని చెప్పి చాలా మటుకు ఈ యొక్క అప్లైను డౌన్ లైన్ అంటూ ఉంటాడు. ఇది ఎప్పుడు కూడా ఈ విధంగా అనడం వల్ల వాళ్ళకి ఈగో దెబ్బతిని ఈ సిస్టంలోకి నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితి లోపల వేరే వాళ్ళతోటి పోల్చొద్దండి. నాలుగో పాయింట్, డబ్బుల విషయానికి వస్తే క్లీన్ ఇమేజ్ని మెయింటైన్ చేయాలండి. ఇక్కడ చాలా మటుకు ఏం చేస్తుంటారంటే డౌన్ లైన్కు అప్ లైన్ మధ్యన అప్పుడప్పుడు ఏమైతుందంటే డబ్బుల విషయంలో, అంటే సపోజు ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఒక టికెట్ అంటే సెమినార్కు వెళ్తున్నప్పుడు గిట్ట ఒక్కొక్కసారి మా అప్లైన్ కదా అని చెప్పి ఎంబడే డౌన్ లైన్ వెళ్ళి టికెట్ తీసుకుంటారు, అప్లైన్ టికెట్ కూడా తీసుకుంటారు. అయితే అప్పుడు అప్లైన్ గమనించాలి, ఎట్టి పరిస్థితి లోపల తనకు పెట్టే ఖర్చును ఎట్టి పరిస్థితుల్లో కూడా డౌన్ లైన్ ఇమీడియట్లీ ఇచ్చేయాలండి. ఎప్పుడు కూడా డౌన్ లైన్ తోటి, అంటే డౌన్ లైన్ అంటే ఇక్కడ లైఫ్ లైన్ అండి. ఇక్కడ డబ్బు విషయంలో మాత్రం చాలా క్లియర్గా ఉండాలండి. లెక్కల లోపల ఎటువంటి తేడా రావద్దు. ఓ మా అప్లైన్ గిట్ట నేను డబ్బులు ఎక్కడైనా ఖర్చు పెడితే నాకు ఎట్టి పరిస్థితి లోపల నాకు ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పి అతను నమ్మాలి. అంటే ఇక్కడ డౌన్ లైన్ తోటి ఎటువంటి ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కడ కూడా మీరు డబ్బు తీసుకోవడం కానీ, ఒకవేళ వాళ్ళ దగ్గర వాళ్ళు ఖర్చు పెడితే కూడా ఎట్టి పరిస్థితి లోపల గమనించాలి, అది ఇమీడియట్లీ ఇచ్చేయాలండి. ఎప్పుడు కూడా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటే మీకు అంటే అప్లైన్కు డౌన్లైన్కు మంచి రిలేషన్ ఉంటుంది.
నెక్స్ట్ ఐదో పాయింట్ అండి, నేను మీ అప్లైన్ని అని గర్వపడకండి, అహంకార రహితంగా ఉండండి. మీరు చూడండి ఇక్కడ సార్, ఎప్పుడు కూడా అప్లైన్ అనే అహం చాలా మంది దగ్గర వస్తుంది. ఎందుకంటే డౌన్లైన్ ఎప్పుడు కూడా తనకంటే తక్కువ అనుకుంటాడు. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్లైన్ తోటి ఎప్పుడు కూడా నేను అప్లైన్ ఉంటా, నేను ఏం చెప్పినా ఓకే అనే విధంగా ఎప్పుడు కూడా గర్వంతో ఉండొద్దు సార్. ఎప్పుడు అహంకార రహితంగా ఉండాలండి. అహంకారంగా ఎప్పుడు ఉండొద్దు. వాళ్ళతోటి ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరించండి, నవ్వుతూ ఉండండి. వాళ్ళకి ఎప్పుడు మీరు వచ్చిరంటే మా అప్లైన్ వచ్చిండు, నాకు నేను ఈరోజు భరోసా అంటే ధైర్యంతో ఉండాలండి వాళ్ళు. ఆ విధంగా వాళ్ళతోటి కలిసి ఉండే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, అతి చిన్న డౌన్లైన్ కూడా విలువ ఇవ్వండి, వారిని విస్మరించవద్దు. బాగా గమనించండి సార్, ఇక్కడ అతి చిన్న డౌన్లైన్ అంటే మన కింద ఇమీడియట్ ఉన్నటువంటి పర్సన్ కాకుండా వాళ్ళ ద్వారా వచ్చినటువంటి వ్యక్తులు ఉంటారు. సపోజ్ 10వ వ్యక్తి ఉండొచ్చు, 20వ వ్యక్తి ఉండొచ్చు. అయితే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం అంటే చిన్న బిజినెస్ ఇవ్వచ్చు. అంత మాత్రాన వాళ్ళకు ఎక్కడ కలిసినా కూడా విలువ ఇవ్వకుండా ఉండొద్దండి. వాళ్ళకు విలువ ఇవ్వాలి. పేరుతోటి పిలవండి, ఎలా ఉన్నారు, బాగున్నారా, మీరు చేయండి, ఇంకా బాగా చేస్తారండి, మీరు చేయగలుగుతారు అని చెప్పి వాళ్ళకు విలువండి. వాళ్ళ యొక్క శక్తిని బయటకు తీసే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల వాళ్ళను మనం విస్మరించొద్దు. అంటే ఒక్కొక్కసారి కనిపించినా కూడా తెలియనట్టు వెళ్ళిపోతుంటారండి. ఆ విధంగా డౌన్ లైన్లోని సభ్యులతోటి ఎప్పుడు కూడా విలువ ఇచ్చే విధంగా ఉండాలండి. వాళ్ళకు విలువ ఇవ్వాలి మనం. వాళ్ళకు విలువ ఇస్తే వాళ్ళు అప్లైన్కు విలువ ఇస్తారు. ఎప్పుడైతే అప్లైన్ డౌన్ లైన్ సభ్యులకు విలువ ఇయ్యరో ఆ డౌన్ లైన్ సభ్యులు కూడా అప్లైన్కు విలువ ఇయ్యరండి. ఈ అప్లైన్ డౌన్ లైన్ రిలేషన్ ఎలా ఉండాలంటే బలంగా ఉండాలండి. నెక్స్ట్ ఏడో పాయింట్ అండి. ఇక్కడ అప్లైన్ గమనించాలి. ఎందుకంటే అప్లైన్ డౌన్ లైన్ వేరు కాదు, ఒకటే ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఖచ్చితంగా అప్లైన్ గమనించవలసింది ఏంటంటే వీలైనంత వరకు వారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎప్పుడు మీకు ఫోన్ చేస్తారో తెలియదు. టీంలోని ఎవరైనా కావచ్చండి. మీ టీం లోపల సపోజ్ ఒక 1000 మంది ఉన్నారు, 1000 మంది లోపల కూడా ఎవరైనా మీకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల లోపల నేను మీకు సహాయం చేస్తా, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి వాళ్ళకు భరోసా ఇవ్వాలి. ఎప్పుడైతే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోవడం, లేదంటే నా దగ్గర టైం లేదని చెప్పడం, ఈ విధంగా ఎప్పుడు చేయొద్దండి. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు కలిసినా కూడా నేను నీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటా, నేను మీరు వ్యాపారం చేయండి, మీ వెనకనే ఉంటా, మీ వెన్ను తట్టే ఉంటా నేను అని చెప్పి భరోసా ఇచ్చి పనిచేయాలి. అంతేకాని వాళ్ళకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా మనం వెనకడుగు వేయవద్దు. ఎప్పుడైతే అలా ఉంటామో వాళ్ళు మీతోటి ఎప్పుడు అంటే లైఫ్ టైం అండి, వాళ్ళు ఉన్నంత వరకు కూడా మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. నెక్స్ట్ ఎనిమిదో పాయింట్ అండి.
వారి సమస్యలను విని తగిన పరిష్కారాలను కనుగొనండి. చూడండి సార్, ఇక్కడ ఏమైతుందంటే ఒక్కొక్కసారి వాళ్ళకి ఏమో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే క్యాల్కులేషన్ల ప్రాబ్లం కావచ్చు, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళు వేసే క్వశ్చన్స్ కాబట్టి ఏమైనా కావచ్చు. మీతోటి ఎప్పుడైతే డిస్కషన్ చేస్తారో నాకు ఇలా ప్రాబ్లం ఉంది అంటే వీలైనంత వరకు ఆ ప్రాబ్లానికి సొల్యూషన్ వెతికి సొల్యూషన్ చెప్పండి, పరిష్కారం ఇవ్వండి. ఒకవేళ మీకు తెలియలేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఇమీడియట్లీ నేను పైన ఉన్న సార్ను కనుక్కొని నీకు ఎట్టి పరిస్థితుల లోపల నేను దీనికి సొల్యూషన్ నేను చెప్తానని చెప్పి పరిష్కారాన్ని వివరిస్తానని చెప్పి చెప్పండి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇది నాకు తెలియదు, పలానా సార్ని అడుగుపో అని చెప్తారండి. ఎప్పుడు కూడా అలా వెళ్ళమని చెప్పొద్దు. ఆ సమస్యకు నేనే పరిష్కారం కనుక్కుంటా, నాకు తెలియకుంటే అప్లైన్ ద్వారా కనుక్కోనైనా మీకు నేను చెప్తానని చెప్పి భరోసా ఇవ్వండి వాళ్ళకు. అప్పుడు వాళ్ళు మీతోటి మీ మీద నమ్మకంతో మీతోటి కలిసి పనిచేయడానికి ముందుకు వస్తారు. నెక్స్ట్ డౌన్ లైన్ తోటి మంచి సంబంధాలు నిర్మించడంలో 9వ పాయింట్ అండి. ఇక్కడ వ్యాపారాన్ని విస్తరించడానికి ఎప్పటికప్పుడు ప్రణాళిక వేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ అంటే బిజినెస్ బాగా పెరగాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా నా బిజినెస్ పెరగాలని చెప్పి అప్లైన్ అనుకోవద్దండి. కింది వాళ్ళు అంటే డౌన్ లైన్ లో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే యాక్టివ్ ఉన్నారనుకోండి, ఆ యాక్టివ్ ఉన్న యొక్క పర్సన్ యొక్క బిజినెస్ పెరగగలిగితే ఆటోమేటిక్గా అప్లైన్ యొక్క బిజినెస్ పెరుగుతుంది. కాబట్టి ఆ యొక్క డౌన్ లైన్లోని యాక్టివ్ లీడర్స్ దగ్గర కూర్చొని వాళ్ళకి ఎలా బిజినెస్ పెరిగితే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్లాన్ ఇవ్వాలండి. ఆ నెల ప్లాన్ అంటే 1 తారీఖు నాడు కూర్చోవాలి, లేదంటే 2 తారీఖు నాడు వాళ్ళ దగ్గర కూర్చొని, లేదంటే వీలు కాకుండా వాళ్ళకి ఫోన్ చేసేందుకు కానీ వాళ్ళ యొక్క ప్లాన్ అంటే ఈ నెల లోపల నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, ఎంత బిజినెస్ చేయాలనుకుంటున్నావు, ఏ పిన్ చేరుకోవాలనుకుంటున్నావు అని చెప్పి వాళ్ళతోటి మీరు కలిసి ఒక ప్లాన్ చేసి వాళ్ళ యొక్క బిజినెస్ విస్తరించడం లోపల మీరు ముఖ్య పాత్ర పోషిస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల లోపల మిమ్మల్ని వదిలిపెట్టరండి. మీతోటి కలిసి పనిచేయడానికి వాళ్ళు ఉత్సాహాన్ని చూపిస్తారు. నెక్స్ట్ డౌన్ లైన్ తోటి రిలేషన్షిప్ బిల్డ్ చేయడంలో 10వ పాయింట్ అండి. ఇక్కడ చూడండి సార్, చెడు భాషను ఉపయోగించవద్దు. ఇక్కడ చాలా మటుకు ఏం జరుగుతుందంటే ఇక్కడ మన అప్లైన్ కోసం అంటే తన పైన ఉన్న అప్లైన్ కావచ్చు, తనున్న డౌన్ లైన్లో కావచ్చు, ఎప్పుడు కూడా భాష చాలా ఇంపార్టెంట్. అక్కడ ఎప్పుడు మీరు నవ్వుతూ మంచి పదాలను ఉపయోగించాలి. ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర చెడు పదాలను ఉపయోగించొద్దు. అంటే వాళ్ళని తిట్టడం కానీ, లేదంటే వాళ్ళ టీంలోని సభ్యులను తిట్టడం కానీ, ఎవరిని కూడా కించపరిచే విధంగా అంటే చెడు భాషని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించొద్దు. ఎప్పుడు కూడా మీ మనసు నిర్మలంగా ఉండాలండి. డౌన్ లైన్ తోటి కలిసి ఉన్నప్పుడు మిమ్మల్ని చూస్తే వాళ్ళు బయట సమస్యలు కూడా మర్చిపోవాలి. ఆ విధంగా మంచి భాషను ఉపయోగిస్తూ మీతోటి వాళ్ళతోటి మీరు ఇక్కడ కలిసి ఉన్నారనుకోండి, మీ యొక్క బిజినెస్ లోపల వాళ్ళే ముందుకెళ్ళి పనిచేయడానికి వాళ్ళు ఉత్సాహం చూపిస్తారు. మంచి భాషను వాళ్ళ దగ్గర ఉపయోగించాలండి.
డౌన్ లైన్ తోటి మంచి సంబంధాలను నిర్మించడంలో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 11వ పాయింట్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వారిని నిరుత్సాహపరచొద్దండి, నిరుత్సాహపరచకండి, అదేవిధంగా ప్రోత్సహించండి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఈ యొక్క టీంలోని సభ్యులు వాళ్ళు ఉత్సాహంతో ఏదో ఒకటి పని చేయాలనుకుంటారండి. పని చేయాలనుకుంటే వాళ్ళు చాలా మంది అప్లయన్స్ ఏం చేస్తుంటారంటే నో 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 అలా చేయకండి, మీరు అలా తప్పు, అలా చేయడంలో రాంగ్ అవుతుంది, మిస్టేక్ అవుతుందని చెప్పి ప్రతిసారి వాళ్ళు వాళ్ళ లోపల ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో అంటే కొత్త కొత్త విషయాలు బయటికి తీసుకురావడం ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి అప్పుడు మీరు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని నిరుత్సాహపరచొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొత్తగా మోటివేషన్, వాళ్ళు ఏదో బుక్ చదువుతారు, బుక్ చదివిన తర్వాత కొత్త విషయం తెలుసుకుంటారు, తెలుసుకొని మీ దగ్గర వచ్చి డిస్కషన్ చేస్తే ఎప్పుడు కూడా చాలా మంది ఏం చేస్తారంటే లే లే, లే, అలా చేయొద్దు, తప్పు తప్పు అంటుంటారు. ఆ విధంగా అనొద్దండి. ఎందుకంటే నేర్చుకున్న దాన్ని ఓహో చాలా బ్రహ్మాండంగా ఇంకా చదవండి, మీరు ఇంకా చదవండి, కొత్త కొత్త పదాలను కొత్త కొత్త సిస్టమ్ను కూడా మీరు వాడండి, కొత్త కొత్త విధంగా మీరు బిజినెస్ పెంచుకోవడం చేయించండి, మీరు చాలా బాగా చేస్తున్నారని చెప్పి మీరు ప్రోత్సహించండి. అంతేకాని ఎట్టి పరిస్థితుల లోపల వాళ్ళు చేస్తున్న పని బాగలేదని చెప్పి నిరుత్సాహపరచొద్దండి. నిరుత్సాహపరిస్తే వాళ్ళు ఏదైతే ఉత్సాహంతో ముందుకెళ్తారో ఆ ఉత్సాహం నీరుగారి వాళ్ళు బిజినెస్ లోపల వెనుకడుగు వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అప్లైన్ సపోర్ట్ లేకుంటే ఎప్పుడైనా డౌన్ లైన్ కూడా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారు చేస్తున్న పనులను నిరుత్సాహపరచొద్దండి, మనం ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉండాలి. నెక్స్ట్ 12వ పాయింట్ అండి. ఇక్కడ చూడండి సార్, అప్లైన్ గమనించాలి. వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చు, తప్పుదారి పట్టించకు. ఒక్కోసారి ఏం చేస్తామంటే మనం వాగ్దానం చేస్తామండి, ప్రామిస్ చేస్తాం. ఏమని చేస్తాం, పలానా డేట్ నా నేను వస్తున్నా, మనం కలిసి టీమ్ బిల్డింగ్ లోపల అంటే ఫీల్డ్ వర్క్ వెళ్దామని చెప్తారు. అయితే చెప్పిన తర్వాత సపోజ్ ఒక 10 గంటలకు వస్తామన్నారు అనుకోండి. అయితే 10 గంటలకు వస్తామని చెప్పిన తర్వాత 10 గంటలకు వెళ్లకుండా 12 గంటలకు లేదంటే 1 గంటలకు వెళ్తుంటారు. అంటే ఇచ్చిన టైం ప్రకారం కాకుండా లేట్ వెళ్తుంటారు. అలా చేయొద్దండి. ఎప్పుడైతే మీరు ప్రామిస్ చేసిర్రో వస్తున్న టైంకు ఒక అర్ధ గంట ముందు ఉండాలండి. కొంతమంది ఏం చేస్తారంటే వస్తా అని చెప్పి ఆ రోజు రారు, వెళ్ళరండి. వెళ్ళకుండా ఏం చెప్తారంటే నాకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉండే నేను అటు వెళ్ళినా అందుకే రాలేకపోయినా ఏమనుకోవద్దు అంటారు. తప్పండి అది. ఎందుకంటే ఒక్కసారి మీరు డౌన్ లైన్ లోపల ఎవరికైతే టైం ఇస్తారో ఎట్టి పరిస్థితుల లోపల ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా మీ యొక్క ప్రామిస్ను నెరవేర్చుకోవాలండి. ఎప్పుడు కూడా డౌన్ లైన్ను వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేయొద్దు. అంటే మా అప్లైన్ వస్తే ఖచ్చితంగా మాకు అన్ని విధాలా కూడా మాకు సపోర్ట్గా ఉంటాడు, ఇచ్చిన మాట తప్పడని చెప్పి ఈ యొక్క మీ యొక్క డౌన్ లైన్ అనుకునే విధంగా ఉండాలి. కానీ వస్తా అని చెప్పి రాడు అనే విధంగా మాత్రం ఎప్పుడు కూడా మీరు మీ యొక్క మాటను తప్పే విధంగా చేసుకోవద్దండి.
ఇక డౌన్ లైన్తో మంచి సంబంధాలను నిర్మించుకోవాలనే దాంట్లో వల్ల చివరి పాయింట్ 13వ పాయింట్ అండి. ఇది మీరు అప్లైన్గా మీరు అన్ని విధులను ఎల్లప్పుడూ నెరవేర్చండి. ఇక్కడ గమనించండి సార్, ఇక్కడ మీరు అప్లైన్ కాబట్టి డౌన్ లైన్కు మీరు గురువు లాంటి వారు కాబట్టి మీ యొక్క విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధ్యతగా నెరవేర్చండి సార్. ఎందుకంటే వాళ్ళు ఈ డౌన్ లైన్ అంటే మీ టీంలోని సభ్యులందరూ కూడా బాగా అంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలి, టీం బిల్డింగ్ లోపల వాళ్ళు ముఖ్య పాత్ర పోషించాలి. కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్కడెక్కడ ఏ నాలెడ్జ్ అవసరం ఉంటుందో దాన్ని మీరు వాళ్ళకి ఇవ్వగలగాలి. కాబట్టి మీరు ఒక అంటే మామూలు బాధ్యత కాదు సార్ అప్లైన్ అంటే, ఎంతో మంది జీవితాలను బాగు చేసేటువంటి పాత్రను మీరు పోషిస్తారు. కాబట్టి ఈ యొక్క 13 పాయింట్లు మీరు ఖచ్చితంగా మీరు పాటిస్తే మీ యొక్క టీం అంటే ఎక్కువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మీ టీంలోని సభ్యులు ఎక్కువ లీడర్గా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల ఈ 13 పాయింట్లను నోట్ చేసుకొని మీరు పాటిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ టీంలోని సభ్యులకు ఫార్వర్డ్ చేయగలరని కోరుకుంటూ ఇట్లు మీ కల్లెం రాజేందర్ గౌడ్.